ఎర్రవెల్లిలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అధ్యక్షతన కొనసాగుతున్న బీఆర్ఎస్ పార్టీ శాసనసభ పక్ష సమావేశం. బంజారాహిల్స్లో భార్య మౌనికతో కలిసి ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చేరిన మంచు మనోజ్. ఎస్ఎల్పీసీ పూర్తి చేసి ఉంటే ఈరోజు నల్గొండకు ఫ్లోరైడ్ కష్టాలు ఉండేవి కాదు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ ఏర్పాట్లను పరిశీలించిన సీఎం రేవంత్ రెడ్డి. ఎన్నికల్లో ఇచ్చిన హామీలో కొన్నే అమలు చేశాం, వాస్తవం, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. లో ఢిల్లీ కార్యక్రమం విరమించుకున్న రైతులు. పుష్ప టూ కలెక్షన్ సునామీ మూడు రోజుల్లోనే ఐదు వందల కోట్ల మైలురాయి. ఈ రోడ్డుపై కింగ్ కోబ్రాతో విన్యాసాలు. సీఎం రేవంత్ రెడ్డిపై బీజేపీ ఎంపీ డీకే అరుణ తీవ్ర వ్యాఖ్యలు. తెలంగాణ తల్లి విగ్రహం కాదు, కాంగ్రెస్ మాత విగ్రహం.